మా అమ్మ ఇప్పుడు రొయ్య పొట్టుతో పొడి చేస్తుంది. ఈ రొయ్య పొట్టుని మా అమ్మ కాలు కిలో 100 రూపాయల లెక్కనైతే కొనింది. ఫస్ట్ పొయ్యి మీద బాండలు పెట్టుకొని ఈ రొయ్య పొట్టును మొత్తం ఇందులో అయితే వేసింది. దీన్ని మొత్తం బాగా ద్వారగా వేగించాలంట. చేత్తో పట్టుకొని అలా అన్నప్పుడు కరకరలాడాలంట. ఇప్పుడైతే ద్వారగా వేగిచ్చేసింది. దీన్ని మొత్తం ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటుంది. ఈ బాండల్ని క్లీన్ చేసుకొని మళ్ళీ దీన్ని పొయ్యి మీద పెట్టేసి కొంచెం నూనె పోసుకొని తుంచి ఎండుమిరకాయలు అయితే వేసింది. వీటిని లైట్ గా వేగించి ధనియాలు అయితే వేసింది. వీటిని వేగించి గ్యాస్ ఆపేసి పక్కన పెట్టేసింది. ఈ రొయ్య పొట్టులో ఏంటంటే కొంచెం ఇసుక అనేది ఉంటది. సో అందుకని ఇప్పుడైతే మా అమ్మ చెరగుతుంది. ఇలా చేస్తే ఇసుక అనేది మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఈ మిరపకాయలు మొత్తం బాగా చల్లారిపోయిన తర్వాత వీటిని మిక్సీ గిన్నెలో అయితే వేస్తుంది. దీంట్లోకి తగినంత ఉప్పు వేసి మిక్సీ పట్టేసింది. దీన్ని మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత ద్వారగా ఏగిచ్చిన రొయ్య పొట్టు మొత్తం ఇందులో వేసి మిక్సీ పట్టేసింది. మళ్ళీ దీంట్లోకి కొన్ని తెల్లగడ్డ పాయలేసి మిక్సీ పట్టేసింది. రొయ్యల పొడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సామిరంగా భలే ఉంటది. రొయ్యల పొడి టేస్ట్ మాత్రం అదిరిపోయింది. మీలో ఎంతమంది రొయ్యల పొడి ఫ్యాన్స్ ఉన్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.